నమస్కారం ప్రసాద్ రెడ్డి గారు.
నమస్తే అండి నవరోజు గారు.
ఈ మధ్యన ఇంతకుముందు మనం ఒకసారి మాట్లాడుకున్నాం కూడా, ఈ మేధావులు ఎక్కువైపోయారు. ఎందుకు పనికి రాకుండా ఖాళీగా ఉండి ప్రభుత్వం పెన్షన్ ఇస్తూ ఉంటే వీళ్ళు చెయ్యని పనికి లక్ష లక్షలు ప్రతి నెల పెన్షన్ ఇస్తూ ఉంటే అరాయించుకోలేక తమను ఎవరైతే గౌరవించరో, అంటే తము ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఇచ్చి తనకి గౌరవించరో, సరైన ఉన్నతాసనం మీద కూర్చోబెట్టరో ఆ ప్రభుత్వాన్ని విమర్శనకు పూనుకుంటున్నారు.
అవును. అవును.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గురించి విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు మన మహామేధావి జయప్రకాష్ నారాయణ గారు.
మీకు ఆయన మీద ఏదో పర్సనల్ కోపం ఉన్నట్టుంది కదా, ఏం లేదు కదా నిజానికి?
పర్సనల్ కోపం అని కాదు, మేధావి అంటే నా మంచి చేయాలి, మంచి అడ్వైజ్ చేయాలి,
సమాజంలో మెజారిటీ ప్రజలకి ఉపయోగకరమైన సలహాలు ఇవ్వాలి.
అంతేగాని ఏదో ఒక వర్గాన్ని మాత్రమే కాపాడుతూ వాళ్ళ కోసం తన యొక్క స్థితిని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వం మీద, తనకంటే ఇష్టం లేని ప్రభుత్వం మీద అవాకులు చవాకులు మాట్లాడటం, అర్థం పర్థం లేకుండా మాట్లాడటం, ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడటం అనేది కొంచెం చిరాకు తెప్పిస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఆ ఉద్దేశంతో అంటున్నాను తప్పితే ఆయనకంటూ పర్సనల్గా నాకు ఆయన ఎవరో పరిచయం కూడా లేదు. 2 రోజుల క్రితమే మాట్లాడుతున్నారు, 2 రోజులు ఈరోజే ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మొట్టమొదటి దీని గురించే ప్రభుత్వాలు చదువు మీద ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించట్లేదు అని, అది తప్పితే పాడింది పాడరా పాసిపల్ల దాసుడా ఇంకోటి మాట్లాడుతున్నారు. వేరే ఆంధ్రప్రదేశ్లో అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారు చదువుకి, ఆరోగ్యానికి.
అవును.
చదువు కనుక మీరు చెప్పాల్సిన మీరే చెప్పండి, అదే చదువు ఏ విధంగా చేస్తున్నారో, ఆరోగ్యాన్ని కోవిడ్ టైంలో ఏ విధంగా చేశారు,
అవును. తాజాగా ఉద్దానం.
తాజాగా ఉద్దానం. కాబట్టి ఇంత చక్కగా చేస్తున్నారు.
అవునండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ప్రాజెక్ట్.
ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేశారు, దానికి తగ్గట్టుగా హాస్పిటల్స్, ఇవన్నీ డాక్టర్లకి ప్రజల యొక్క స్థితిగతులు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాఫ్ను కూడా అపాయింట్ చేస్తున్నారు.
ఎందుకని అవన్నీ ఉండి చేస్తున్నా కూడా ఇంత తెలివి తక్కువగా కండ్లున్న కబోదిలాగా ఎందుకు మాట్లాడుతున్నట్టు చెప్పండి మీరు.
అంటే ఇంగ్లీష్లో ఒక ఇది ఉందండి, ఏంటంటే ఒక పనికి మాలిన ఆలోచన ధోరణితో ఎవరైనా తమకు నచ్చిన వాళ్ళు ఉంటే దానికి అనుగుణమైన ఈ తాత్విక చింతనను డెవలప్ చేసే ఒక వర్గం ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఎన్టీ రామారావు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇంకా మనకు నచ్చిన వాళ్ళు కానీ ఏదైనా తప్పుడు పనులు చేసినా దాన్ని సపోర్ట్ చేయడానికి ఒక సపోర్టింగ్ సిస్టమ్ ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతున్నదో తెలుసు కదా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో మనకి అధికారంలో ఉన్నవాడు మనకి ఇష్టడైతే అతనికి అనుగుణంగా సంపాదకీయాలు రాసే పత్రికల గురించి కూడా మీకు తెలుసు. అదే నిర్ణయాన్ని ఒక మనకు నచ్చని వాడు తీసుకుని చాలా సమర్థంగా అమలు చేస్తే దాంట్లో బొక్కలు వెతికే కార్యక్రమం కూడా మనకు తెలుసు. ఈ మేధావులు అనబడే సోకాల్డ్ మేధావులు అనబడే వాళ్ళు కూడా అదే చేయటం చాలా దురదృష్టం. సంపాదకులు చేస్తున్నారు వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు, ఇక మేధావులు కూడా తయారైపోయారండి. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏం చేసినా తప్పు పట్టాలి, అద్భుతమైన పథకాలను అమలు చేసి ప్రజలకు చాలా ఇష్టడుగా ఆ ముఖ్యమంత్రి మారిపోవటం వీళ్ళకి నచ్చకపోవటం వల్ల ఎన్నికలు సమీపిస్తున్నందున ఈ ప్రచారాన్ని ఇంకా ఉధృతం చేసే ప్రయత్నంలో భాగంగా అనేక రకాల రూపాల్లో దాడి చేస్తున్నారు. అంటే ఈ సోకాళ్ళ మేధావులకి కొంత రిలవెన్స్ ఉండటం వల్ల వారు కూడా క్రమక్రమంగా ఇంకా దాడి పెంచుతున్నారు. దాడి పెంచడం ద్వారా ప్రజలకు మేలు చేసే నాయకుడిని దెబ్బతీయవచ్చునని, ప్రజాభిప్రాయాన్ని తమకు అనుగుణంగా మలుచుకోవచ్చునని ఒక భ్రమాపూరితమైన ప్రపంచంలో వీరు నివసిస్తున్నారు. ప్రభుత్వం చేసే పనులను ప్రజలు ఆస్వాదిస్తున్నారు. దీనివల్ల ఏది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతినిపోతుందని, రాష్ట్రం నాశనం అయిపోతుందని, శ్రీలంక అయిపోతుందని ఈ మహామేధావే చెప్పాడు గతంలో. ఆయన నేను సవాలు కూడా చేశాను, ఏ విధంగా శ్రీలంక కాదో అనేది. శ్రీలంక దివాళా తీయడానికి కారణాలు వేరే, ఆంధ్రప్రదేశ్లో దివాళా తీసే పరిస్థితి లేదు. అన్ని రంగాలలో ఆంధ్రప్రదేశ్ దూసుకు వస్తున్నట్లు నీతి ఆయోగ్ నివేదికలు తెలియజేస్తున్నాయి, రిజర్వ్ బ్యాంక్ నివేదికలు తెలియజేస్తున్నాయి. అయినా ఈ సణుగుడు గొణుగుడు వీళ్ళు మానరు. ఎందుకంటే వాళ్ళకి సహజ లక్ష్యం ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ దీన్ని ఇంకా ఎక్కువ చేస్తారు.
అంటే ముఖ్యంగా మన చదువు, ఆరోగ్యం గురించి, దాని గురించి ఇప్పుడు ప్రభుత్వం చేసే దానికి అయినా ఎందుకు విమర్శిస్తున్నాడు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం పెట్టినట్టే అద్భుతము, అద్భుత అద్భుత అని వీళ్ళందరూ పొగిడిన వాళ్ళే. ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం పెట్టడానికి అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టులు కారణము. అంటే పుష్కలంగా ఉత్పత్తి అయింది కాబట్టి 85 కోట్ల రూపాయలు ఎంత ఖర్చు పెట్టేవారు. ఇప్పుడు అది అందరూ అమలు చేస్తున్నారు. ఉచిత విద్యుత్ పెడితే దివాళా తీస్తుందని కూడా ప్రచారం చేశారు. ఎన్టీ రామారావు ఉచిత విద్యుత్ 50 రూపాయల స్లాబ్ సిస్టమ్ పెట్టడానికి కారణం ఏంటంటే అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు దాన్ని అభివృద్ధి చేస్తున్నారు, విద్యుత్ ప్రొడక్షన్ అభివృద్ధి చేసి ఉన్నారు. అలాగే యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ నాయకత్వంలో దేశవ్యాప్తంగా విద్యుత్ ఉత్పత్తిని రెట్టింపు చేసే ప్రణాళికలను గ్రౌండ్ చేసింది. ఇప్పుడు విద్యుత్ ఇది ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇంకొక ప్రభుత్వం కానీ ఉచిత విద్యుత్ ఇవ్వగలుగుతున్నదంటే, 24 గంటల ఉచిత విద్యుత్ ఇవ్వగలుగుతుందంటే అప్పుడు మన్మోహన్ సింగ్ వాళ్ళు వేసిన ప్రణాళికలు, చేపట్టిన కార్యక్రమాలు అన్న విషయాన్ని మర్చిపోయి మాట్లాడుతుంటారు ఈ మేధావులు.
కానీ ముఖ్యంగా ఇప్పుడు చదువు గురించి, ఆరోగ్యం గురించి మాటి మాటికి ఆయన చెబుతున్నాడు కాబట్టి ఈ ప్రభుత్వం దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుందా లేదా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోవిడ్ టైంలో ఏ విధంగా చేసింది దానికి గుర్తుందా?
ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తుందండి. నాడు నేడు పథకంలో భాగంగా ఆసుపత్రులను రెనోవేట్ చేసింది, ఆసుపత్రుల్లో ఎక్విప్మెంట్ పెట్టింది, ఆసుపత్రులను లో ఫుల్ ఫ్లెడ్జెడ్ ఎంప్లాయ్మెంట్ అది ఉద్యోగస్తులను నియమించింది.
స్కూల్స్
కరోనా సమయంలో ప్రపంచంలో ఎక్కడా లేనంత అద్భుతంగా ఆంధ్రప్రదేశ్లో చేశారు. కాకపోతే మీడియా దానికి సరిగ్గా గుర్తించి ప్రచారం చేయదు, ఒక మాట మాట్లాడు మంచి జరిగింది.
ఒక్క మాట కూడా చెప్పలేదు.
అలాగే విద్యారంగంలో నాడు నేడు రూపంలో అనేక పథకాలను ప్రవేశపెట్టి విద్యా వ్యవస్థను సమూలంగా నాశనం చేసింది. తటస్థ మేధావులు కూడా ఖచ్చితంగా దాన్ని గుర్తిస్తున్నారు, ప్రపంచం కూడా చూస్తున్నది, ఇతర రాష్ట్రాలు చూస్తున్నాయి. ఇది రోల్ మోడల్ కాబోతున్నది. ఇది ఇలా జరగడం అనేది అసూయాగ్రస్తులైన మన ఆంధ్రప్రదేశ్ తెలుగు మేధావులకు నచ్చినట్లు లేదు. తెలుగుదేశం నాయకులు లేకపోతే తెలుగుదేశం మీడియా లేకపోతే పచ్చ మీడియాకి కొనసాగింపుగా ఈ మేధావులు అనబడే వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, కువిమర్శలు చేస్తున్నారు, సణుగుడు గొనుగుడు చేస్తున్నారు. పాజిటివ్ ఇంపాక్ట్ గురించి మాట్లాడట్లేదు. చిన్న చిన్న లోపాలు ఎక్కడైనా ఉంటే దాన్ని హైలైట్ చేసి అసలు ఏం జరగటం లేదన్నట్టుగా భావన కల్పించడానికి ప్రయత్నిస్తున్నారు.
దీని మూలంగా ఖజానాపై భారం పడుతుంది, దివాలా ఎత్తుంది, అడుక్కు తినే పరిస్థితికి వస్తుంది అని మేధావి గారు సెలవిచ్చారు.
అదా
కానీ మీకు గుర్తుండే ఉంటుంది, మరి చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు మాత్రమే పెట్టేసేసి మొత్తం అప్పులు పాలు చేసి క్యాష్ కూడా లేకుండా ఏ బిల్స్ పేమెంట్ చేయకుండా,
అవును, 40,000 పైగా బిల్లులు పెండింగ్లో పెట్టి మాట్లాడరండి, ఎప్పుడు మాట్లాడరు.
మరి దాని గురించి మేధావి గారు ఒకసారి కూడా మాట్లాడలేదు.
అంతే, వాళ్ళకి నచ్చని విషయం లేకపోతే వాళ్ళ నాయకుడి ఇమేజ్ని దెబ్బతీసే దాన్ని ఏం మాట్లాడరు. కాంగ్రెస్ వాళ్ళని విమర్శించడమే, కాంగ్రెస్ కొన్ని తప్పిదాలు చేసిందండి, ఎమర్జెన్సీ పెట్టడం ఇలాంటి తప్పిదాలు చేసింది ఖచ్చితంగా. కానీ కాంగ్రెస్ వాళ్ళు చేసిన దానికంటే పెద్ద పెద్ద తప్పిదాలు చేసిన టీఆర్ఎస్ను కానీ తెలుగుదేశం పార్టీని కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విమర్శించరు. ఎప్పుడైనా విమర్శించిన బంతి పూలతో ఇలా కొట్టినట్టుగా చిన్న చిన్న విమర్శలు చేస్తుంటారు. మొన్న ఎన్నికల ముందు కేసీఆర్ ప్రభుత్వానికి ఎండార్స్ చేసే విధంగా కేటీఆర్తో ఈయన ఇంటర్వ్యూ చేయటం అవసరమా అంటే దాన్ని బట్టి ఆయన ఇంక్లినేషన్స్ ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటి అనేది మనకు అర్థమవుతుంది.
చట్టబద్ధ పాలన లేదు ఆంధ్రప్రదేశ్లో అని కూడా అన్నారు.
చట్టబద్ధ పాలన లేదని చెప్పడానికి ఏమున్నది? ఏం లేదండి. అది ఏంటంటే కొంతకాలము ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వ్యవహారాలు సక్రమంగా లేవని అందరూ సుప్రీంకోర్టు కూడా గుర్తించింది, కేంద్ర ప్రభుత్వం కూడా గుర్తించింది. అక్కడ ఉన్న న్యాయమూర్తులను షఫిల్ చేయాల్సిన అవసరాన్ని గుర్తించింది. కేంద్రంలో లేకపోతే సుప్రీంకోర్టులో ఉన్న కీలక వ్యక్తి ఒకరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బెంచీలను ఏర్పాటు చేయడాన్ని ప్రభావితం చేస్తున్నారని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పుడే ఎస్ఏ బాబ్డే చీఫ్ జస్టిస్కి లేఖ రాయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయం వాస్తవమని ప్రతి తెలుగువాడికి తెలుసు. దాదాపు 103 జడ్జిమెంట్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినాయంటే హైకోర్టు న్యాయమూర్తులు ఏ మేరకు బయటి ప్రభావాలకు లోనయ్యారో మనం అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ఈ మేధావి గారు చట్టబద్ధ పాలన అంటే కోర్టుల వ్యవహారమే కాదు, మూడు రాజధానులు అనే చట్టం చేయడం అనేది చట్టబద్ధ ప్రతిపాదన కాదు అని ఈయన చెప్పాడు. ఎందుకు చేయాలా మూడు రాజధానులు అని ఈయనకు ఆ ప్రశ్నించే హక్కు ఉంటుందా?
ఖచ్చితంగా ఆయన ఎవరైనా ప్రశ్నించవచ్చు, తెలుగు పౌరుడు ఎవరైనా ప్రశ్నించవచ్చు. కానీ మాట్లాడితే ఎప్పుడు వికేంద్రీకరణ గురించి, డీసెంట్రలైజ్డ్ డైవర్సిఫైడ్ అభివృద్ధి గురించి అప్పుడప్పుడు ప్రస్తావిస్తుంటాడు. మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 3 రాజధానులు, లేకపోతే 13 పట్టణాల అభివృద్ధి పథకాలు, ఇవన్నీ డైవర్సిఫైడ్ డీసెంట్రలైజ్డ్ అభివృద్ధి కాక మరేంటో ఆయన సమాధానం చెప్పాలి.
అంటే ఇప్పుడు
ఆయన సమాధానం చెప్పకుండా అమరావతి రాజధాని ఉంచాలి, అమరావతి రాజధాని ఉంచాలంటే ఏ విధంగా? అంతకుముందు కూడా ఆయన 3 రాజధానులు అవసరము, డీసెంట్రలైజేషన్ అవసరం అని చెప్పాడు. శివరామకృష్ణ కూడా అదే చెప్పాడు. కొంతకాలం లోక్సత్తా నాయకుడు కూడా అదే చెప్పాడు. కానీ మరి ఆయన ఏమైనా పార్లమెంటు సీటు ఆశిస్తున్నాడా, విజయవాడ పార్లమెంటు సీటు, లేకపోతే రాజ్యసభకు వెళ్ళాలని కోరుకుంటున్నాడా, అవన్నీ మనకు తెలియదు. కానీ ఆయన ఖచ్చితంగా మాట మారుస్తున్నాడు. అంటే తనకు నచ్చిన రాజకీయ పార్టీకి అవసరమైన ఒక సైద్ధాంతిక నేపథ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నానని నిర్మోహమాటంగా చెప్పవచ్చండి.
అంటే ఇప్పుడు గ్రామ సచివాలయాలు ఏర్పాటు చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. దాని మూలంగా ఒక సెక్రటేరియట్ ఉండాల్సింది 20,000 సెక్రటేరియట్లు వచ్చినాయి ఒక సెక్రటేరియట్ బదులుగా.
అవును
అంటే అది మీరు అన్నట్టు అది డీసెంట్రలైజ్ చేయటమే కదా.
అవును అవును
గ్రామస్తులకు ఏదన్నా కనుక పని ఉన్నట్టయితే వాళ్ళు మెయిన్ సెక్రటేరియట్కి రానవసరం లేదు, ఆ గ్రామ సచివాలయంలో నుంచి వాళ్ళు అన్ని సర్వీసులు పొందవచ్చు అని చెప్పారు.
అవునవునవును అవును.
ఇది ఆయన ఉద్దేశం ప్రకారం మంచిది కాదని అన్న దాని గురించి ఎప్పుడు ఆయన మాట్లాడరు.
ఆయన అంటే పాజిటివ్ ఇష్యూస్ ఏమో అంటే మౌన కుతంత్రం ద్వారా కొంచెం మౌనాన్ని పాటిస్తారండి. మరి గ్రామ సచివాలయాల ద్వారా ప్రజల జీవనం ఎంత సుఖవంతంగా జరుగుతున్నది, ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఈ విషయాలు ఎక్కడా ప్రస్తావించకుండా అక్కడ ఏదో జరిగింది, ఇక్కడ ఏదో జరిగింది అని ప్రతిపక్షాలు చేసే విమర్శలు ఒక పాయింట్ తీసుకుని సాగతీస్తుంటాడు. ఒక తమ పార్టీకి అనుగుణమైన రాజకీయ వాతావరణాన్ని సృష్టించడానికి జయప్రకాష్ గారు ఎంత మాట చెప్పారు కాబట్టి ఏదో జరుగుతుంది అని మనం అనుకునేలాగా చేస్తాడు. ఈయన పవన్ కళ్యాణ్తో కలిసి ఏదో నిపుణుల కమిటీ ఏర్పాటు చేసి 75,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం బాకీ పడింది అని అప్పుడు మాట్లాడాడు.
85,000.
మరి ఇప్పుడు ఎప్పుడు మాట్లాడలేడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మనకు ఎందుకు ఇవ్వట్లేదు అనే విషయం మాట్లాడు.
వైజాగ్కి రాజధాని విషయంలో సపోర్ట్ చేయడు, అమరావతిలోనే ఉండాలి. అంటే ఆయన ఆలోచన ఒక అది రాగద్వేషాలకు అతీతంగా ఉండే మేధావి ఆలోచన, లేకపోతే కృష్ణా జిల్లాలో ఒక సామాజిక వర్గపు ఆలోచన ధోరణికి ఆయన పరిమితమైపోయాడా? పచ్చ మీడియా మేధావుల్లో ఈయన వారికి నాయకత్వం వహించేవాడిగా తయారయ్యాడా? ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రిక ఆలోచన ధోరణిని ఈయన కూడా ప్రతిబింబిస్తున్నాడా? లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎంపీ పదవిని కోరుకుంటున్నాడా? ఇవన్నీ ప్రజల్లో చర్చించే అంశాలుగా మారిపోయాయి. అప్పుడు జయప్రకాష్ నారాయణ వంటి వ్యక్తి ఈ స్థాయిలో ఇలా దిగజారిపోవడము నాకు కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
పెట్టుబడి పెట్టేవాళ్ళు ఈ సంక్షేమం చూసి బెదిరిపోయి రావటం లేదని అంటున్నాడు మరి ఈ మేధావి.
ఆ పెట్టుబడులు పెట్టడం ఎందుకు రావట్లేదండి? పెట్టుబడులు ఇప్పుడు కొప్పర్తిలో అభివృద్ధి జరగట్లేదా? శ్రీ సిటీలో జరగట్లేదా? ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడుతున్నారు కదా, భోగాపురంలో పెడుతున్నారు, అలాగే 6-7 పోర్టులు డెవలప్ చేస్తున్నారు, జట్టీలను డెవలప్ చేస్తున్నారు. ఇదేంటంటే అభివృద్ధి అంటే IT sector అనే ఒక భ్రమను చంద్రబాబు నాయుడు ప్రజల మైండ్ మీద పెట్టేశాడు. నిజానికి IT ఒక్కటి, ఐటీలు అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ బెనిఫిట్ అవుతారు, హైలీ ఎడ్యుకేటెడ్ ప్రజలు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కదా, వాళ్ళు 2% 3% ఉంటారు. వాళ్ళు అభివృద్ధి చెందితే సమాజానికి కూడా మేలు జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయవలసింది ఎవరిది? మన మత్స్యకారులు క్రియేట్ చేయాలి, మన జాలర్లు క్రియేట్ చేయాలి, మన ఆక్వాకల్చర్లో పనిచేసుకునే వారు క్రియేట్ చేయాలి, వ్యవసాయ కూలీలు క్రియేట్ చేయాలి. ఇది డెవలప్మెంట్ కాదా? ఇది వారికి డైరెక్ట్గా ఆర్థిక సహాయం చేయడం డెవలప్మెంట్ కాదా? అంటే అమాత్యసేన కంటే ఈయన ఏమైనా పెద్ద మేధావా? ప్రజలకు నేరుగా క్యాష్ ఇవ్వటము కరోనా సమయంలో అని ఆయన చెప్పాడు కదా. ఇది చాలా విడ్డూరంగాను చాలా హాస్యాస్పదంగాను అనిపిస్తుంది నాకైతే.
ఇప్పుడు ఉద్దానం డెవలప్ చేయటం, కోవిడ్ ట్రీట్మెంట్ అప్పుడు ప్రజలను బతికించటం చావు కోరల నుంచి, ఇవన్నీ డెవలప్మెంట్కి రావంటారా? అంటే ప్రజలు డెవలప్ అయితేనే కదా.
ప్రజలు కృతజ్ఞతతో వాటిని గుర్తుపెట్టుకుంటారండి. రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు వైద్య సేవ ఇంకా మేము బతికుండటానికి రాజశేఖర రెడ్డి గారే కారణమని ఇంట్లో ఫోటోలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఉద్దానం ప్రాంతంలో మంచినీరు వచ్చే ప్రతి కుటుంబము జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకునే పరిస్థితి ఉన్నది. అలాగే కరోనా సమయంలో తమని కంటికి రెప్పలా కాపాడుకున్న ముఖ్యమంత్రిని నిరంతరము వాళ్ళు మననం చేసుకుంటున్నారు. అందువల్లనే ఏ ఎన్నికల సర్వే చేసినా జగన్మోహన్ రెడ్డికి 24కి 25 పార్లమెంటు స్థానాలు 24 వస్తాయని, అసెంబ్లీ ఎన్నికల్లో 150 స్థానాలు వస్తాయని వస్తున్నాయి. ఇది చూస్తే అసూయ మత్సరగ్రస్తులైన కొందరు మేధావులనండి, నాయకులనండి, లేకపోతే సోషల్ మీడియా వారని కానీ రకరకాల మౌత్ టు మౌత్ పబ్లిసిటీ లాగా ఈయన నోట్లోంచి చెప్పిస్తే ఏదో అద్భుతం అయిపోతుంది అని అనిపిస్తున్నది. అలాగే మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి, తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావటం అనేది మళ్ళీ పాత కాంగ్రెస్ వాళ్ళు రివైవ్ అయిపోతున్నారన్నది కూడా జరిగితే ఈ ప్రతిపక్షాలు, ప్రాంతీయ పార్టీలు నశించిపోయే ప్రమాదం ఉన్నది. తెలుగుదేశం ఇప్పటికే తెలంగాణలో తుడిచిపెట్టుకుపోయింది.
తెలంగాణలో
ఇప్పుడు నెక్స్ట్ బీఆర్ఎస్ కూడా తుడిచిపెట్టుకుపోతుంది ఏమన్న అనుమానము కొన్ని వర్గాలను పట్టి పీడిస్తున్నది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక సామాజిక వర్గం, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం, దాని గురించి ఓపెన్గా మనం చెప్పుకోవచ్చు. 36% ఎమ్మెల్యేలు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు వచ్చారు. ఎందువల్ల వచ్చారు అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతీయ పార్టీలు అనుసరిస్తున్న అభివృద్ధి నమూనాలు తమకు లాభం చేయటం లేదు అని ప్రజలు గుర్తించారు. ఇదేదో హైదరాబాదు చుట్టూ ఉండే వాళ్ళకో లేకపోతే అగ్రస్థాయిలో ఉండే డబ్బున్న వాళ్ళకో బెనిఫిట్ జరుగుతున్నాయి, లేకపోతే ఉద్యోగులకు బెనిఫిట్ జరుగుతున్నది, మనకు జరగటం లేదని ఇక్కడ నిర్ణయించారు, ఇక్కడ గుర్తించారు, తెలంగాణలో గుర్తించారు, ఆంధ్రప్రదేశ్లో గుర్తించారు. కాబట్టి ప్రజలు రియాక్ట్ అవుతున్నారు. ప్రజలు రియాక్షన్ కాంగ్రెస్ వైపు, వైసీపీ వైపు మళ్ళింది. అది చాలామందికి ఆందోళన కలిగిస్తున్నది. ఎన్టీ రామారావు 1982లో పార్టీ పెట్టినప్పుడు ముందున్న పరిస్థితులు కంటే బలమైన సమర్థులైన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు రంగంలోకి వచ్చారు. వారిని ఎదుర్కోవడం అంత తేలిక కాదని లోక్సత్తా నాయకుడికి బాగా తెలుసు. అలాగే కేటీఆర్ కూడా క్రమంగా తెలుసుకుంటాడు.
తుగ్లక్ పాలన ఇది అని ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి ప్రభుత్వంలో పనిచేసి ఒక ముఖ్యమంత్రిని తుగ్లక్ పాలన అని అన్నాడంటే ఎంతకుముందు సరే తెలుగుదేశం వాళ్ళు అన్నారంటే వాళ్ళు అది వేరే సంగతి.
అంటే
ఈ మేధావి ఎందుకనంత ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు అంటారు?
ఎన్టీ రామారావు పాలన కూడా తుగ్లక్ పాలన అన్న వాళ్ళని అప్పటి నుంచి నాకు తెలుసు. అంటే ఆయన అప్పుడు లోక్సత్తా ఆయన కాదు, ఆయన తుగ్లక్ పాలన అన్నారు. చంద్రబాబు నాయుడు చేసిన తుగ్లక్ పాలన వల్లనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు అమరావతి ఊబిలో దిగిపోయిందన్న మాట చెప్పటానికి ఈ మేధావికి ధైర్యం లేదు. అమరావతిలో తప్పిదం జరిగింది, భూమి స్థిరంగా ఊబి నేలలో రాజధాని కట్టడం ఏమిటి, నువ్వు కడతానన్న సింగపూర్ మోడల్ కానీ లేకపోతే ఇంకో మోడల్ కానీ అది ఫైనాన్షియల్లీ వైబుల్ కాదు అనే విషయము ఆయనకు అర్థమయ్యే విధంగా ఒక్కనాడు కూడా ఈయన మాట్లాడలేదు. అంటే ఈయన ఏం చేస్తున్నాడంటే తన వర్గ ప్రయోజనాల కోసము కొత్త ఒక రకమైన తాత్వికత లేకపోతే ఫిలాసఫీని డెవలప్ చేస్తున్నాడని చెప్పడానికి నేను ఏమాత్రము సందేహించడం లేదు.
ఈయన ఎంత ఆశపరుడో అది వేరే సంగతి, తన కోసం తను మాట్లాడతాడు. కానీ ఇంకొకరిని చూసి ఓర్పలేని తనం కూడా చాలా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది.
అంటే
ఈయన ప్రతిసారి ఈయన అనే మాట ఏమిటంటే మన డబ్బులతో వాళ్ళు ఫోటోలు వేయించుకుంటున్నారు పేపర్లో అని ఒకటి. రెండోది, సంక్షేమ పాలన కనుక కంటిన్యూ అయితే ఏపీ వల్లకాడవుతుంది అని ఆ మాటలు, అటువంటి మాటల్లో మాట్లాడాడు ఈ మేధావి.
అంటే యనమల రామకృష్ణ గారు 2019లో కూడా ఇదే మాట మాట్లాడాడు. 100 కోట్లే ఉన్నాయి, ఈ ప్రభుత్వం నడవలేదు, ఈ ప్రభుత్వం ఎలా జీతాలు కూడా ఇవ్వలేదు అని జొల్లు కబుర్లు చెప్పాడు.
ఈ పచ్చ మీడియా కూడా ఇది 3 నెలలే ఉంటుంది, 6 నెలలే ఉంటుంది ప్రభుత్వం అని కూడా చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో కూడా ఈ ప్రభుత్వం 3 నెలల్లో ఉంటుంది, 6 నెలల్లో ఉంటుందని కేటీఆర్ కూడా చాలా జొల్లు కబుర్లు చెప్తున్నాడు. అంటే ఈ ప్రభుత్వాలను నడిపే సామర్థ్యము ఒక చంద్రబాబు నాయుడికి, ఒక కేసీఆర్కే ఉన్నదా? కేసీఆర్ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేయటం గురించి గట్టిగా మాట్లాడరేమి? అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులో సమస్యలు ఏర్పడినప్పుడు జయప్రకాష్ గారు ఈ ప్రాజెక్టు గురించి అనేక సూచనలు, ఆలోచనలు, ఇది ఆర్థికంగా లాభసాటి కాదని గట్టిగా మాట్లాడిన వారిలో ఆయన కూడా ఉన్నాడు. అందుకు ఆయన్ని నేను మెచ్చుకుంటాను, ప్రశంసిస్తాను. కానీ కీలక సమయాల్లో ఎందుకు మాట్లాడారు? ఇది కూలిపోయినప్పుడు, మేడిగడ్డలో పైర్స్ కూలిపోయినప్పుడు గురించి ఎందుకు మాట్లాడారు? అసలు వాస్తవాలు ఏమిటి, అగ్రిమెంట్లు ఏమిటి, ఇవన్నీ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలి కదా. అవి పెట్టకుండా ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని కలగలిపేసి విమర్శ చేయటం అనేది వీరి హ్రస్వ దృష్టికి, వక్ర దృష్టికి, బయాస్డ్ ఆలోచనకి సంకేతంగా నేను భావిస్తున్నాను.
కోర్టుల్లో తీర్పులు సరిగ్గా రావట్లేదు, వచ్చేటట్టు చూసుకోవాలి అని కూడా అన్నాడు.
<laughs> కోర్టుల్లో తీర్పులు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అంటే సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి మన వాళ్ళు ఉంటే కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమో, అలాగే కేంద్రంలో మన వాళ్ళే ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చేమో, కీలక పదవుల్లో మన వాళ్ళు ఉంటే ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. మరి అంత సమర్థత ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి కానీ మరి రేపు రేవంత్ రెడ్డికి కానీ ఉండకపోవచ్చు.
ఈయనకి లేదు లేదు.
అందరూ సర్వసమర్థులు గారు. కొన్ని పనులు చేయడానికి కొందరే సమర్థులు. వారికి ఆర్థిక బలం ఉండాలి, అంగబలం ఉండాలి, కీలకమైన పదవుల్లో వీళ్ళు నియమించిన మోల్స్ ఉండాలి, చీఫ్ విజిలెన్స్ కమిషనర్లు, చీఫ్ జస్టిస్లు, ఇంకా ఇంకా కీలక పదవుల్లో ఉపరాష్ట్రపతులు మనవాళ్లే ఉండాలి. అలాంటి పరిస్థితుల్లోనే మాత్రమే కోర్టుల్లో మన ఆర్గ్యుమెంట్ల మీద కోర్టులు ఆధారపడి తీర్పులు ఇస్తున్నాయని ప్రజలు నమ్మట్లేదు. అది నిజమా అబద్ధం మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా they are prone to influence అనేది తెలిసింది. అలాంటి ఇటు ఇన్ఫ్లుయెన్స్ లేదు. పేద ప్రజలకు అనుకూలంగానో లేకపోతే కొన్ని ప్రభుత్వాలకు అనుకూలంగానే తీర్పులు రావు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాదాపు 100 తీర్పులు వ్యతిరేకంగా వచ్చాయి మొదటి 3 సంవత్సరాల్లోనూ 4 సంవత్సరాల్లోనూ. అంటేనే దాన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత ఉవ్వెత్తున ప్రజాభిమానంతో నెగ్గిన ఒక ప్రభుత్వంలో అంటే సరైన నిర్ణయాలు తీసుకునే తెలివితేటలు లేవని కోర్టులు విశ్వసించాయా? జనవాక్యంతో కర్తవ్యం అని కదా అన్నారు మన శాస్త్రాలన్నీ చెప్పినాయి. జనవాక్యంతో కర్తవ్యం కదా, జనాభిప్రాయానికి ఏం విలువ లేదా? కోర్టులో ఒక జడ్జి గారి అభిప్రాయానికే విలువ. అనేక ఈ కోర్టు తీర్పులను అనేక సుప్రీంకోర్టు అనేక మార్లు తిరగదోడిన విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు.
అనేక మరి ప్రతిసారి
అలాగే ఇటువంటి తీర్పులు నేను న్యాయ చరిత్రలో ఎప్పుడు చూడలేదు అని ప్రధాన న్యాయమూర్తి ఎస్ఏ బాబ్డే వ్యాఖ్యానించిన సంగతిని కూడా మనం మర్చిపోకూడదు.
చక్కగా చెప్పారు సార్. ఒక విధంగా ఇటువంటి మేధావుల వలన వాళ్ళ యొక్క సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళకి ఏదో గౌరవం లేదని కోసం ఇష్టం వచ్చినట్టు ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకుని
అంటే సత్యము తమకొక్కరికే తెలుసని, ప్రజలకు తెలియదని, లేకపోతే వారు ఎన్నుకున్న నాయకులకు తెలియదని, తాము ఏదో ఐఏఎస్లోనో వీటిలోనో ఉత్తీర్ణయి ఒకసారి కీలక పదవుల్లో ఉండి కొన్ని రోజులు ఏదో ప్రజాప్రతినిధిగా పనిచేస్తే అన్ని సమస్త వాస్తవాలు తమకే తెలుసు, ఇంకెవరికి తెలియదు అన్న దృష్టితో మాట్లాడటమే అది చాలా విడ్డూరమైన పరిస్థితి. మనం కూడా తప్పులు చెప్తాం, మనం ఇతరులు కూడా కరెక్ట్ చెప్తారనే జ్ఞానం ఉండాలండి. మనమే ఎప్పుడూ కరెక్ట్గా చెప్పకపోవచ్చు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని విమర్శించటమే పనిగా పెట్టుకున్న మేధావి వర్గం ఒకటి తయారైంది. ఆ మేధావి వర్గం అలా తయారవడానికి కారణాలు ఏమిటో మీకు తెలుసు, నాకు తెలుసు.
చక్కగా వివరించారు. ఇటువంటి మేధావులు తస్మా జాగ్రత్త, ఒక కంట కనిపెట్టి ఉండటం బెటరు. ఇటువంటి వాళ్ళు చెప్పే మాటలు కూడా,
ఖచ్చితంగానండి. ఎప్పటికప్పుడు మనం ఇలా కొన్ని చెప్తుండాలి. ప్రజలకు చెప్పకపోతే వాళ్ళు నిజంగా మేధావుల ముద్ర వేసుకున్నారు. ఇది కార్పొరేట్ స్టైల్ అండి, అమెరికన్ కార్పొరేట్ స్టైల్. ముందు ఒక వస్తువుకి బ్రాండింగ్ క్రియేట్ చేస్తాడు. ఆ బ్రాండింగ్ క్రియేట్ చేశాక అది ఎంత చెత్త ప్రోడక్ట్ అయినా ప్రజలు కొంటూనే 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 ఉంటారు. ఇలాంటి మేధావులు ఒక బ్రాండింగ్ తయారయ్యాక వీళ్ళు చెప్పిందంతా నిజము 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 అనుకునే ప్రమాదం ఉన్నది. కాబట్టి మనం అప్పుడప్పుడు విషయాలను వింగడించి చెబుతూ ఉండాల్సిందే.
ఇటువంటి మేధావులు ఎన్ని చెప్పినా కానీ 2019లో ప్రజలు వీళ్ళ మాట వినలేదు. 2024 కూడా అదే జరుగుతుంది.
మేధావులే కదండి మొత్తం media, electronic and print media 2004లో వినలేదు, 2009లో వినలేదు, 2019లో వినలేదు, 2024లో కూడా వినబోవటం లేదండి. వీళ్ళందరికీ శృంగభంగము తప్పదు, తప్పదుగాక తప్పదు.
నమస్కారం.
నమస్తే.